అందరికీ నమస్కారం అండి. ఈరోజు పాలకూర ఉల్లికారం, ఇది చాలా బాగుంటుంది కర్రీ. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఒక రెండు బుక్కలు ఎక్కువనే తింటాం. ఈ కర్రీ కొరకు నేను మూడు కట్టల పాలకూర తీసుకొని వాటర్లో ఉప్పు వేసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకొని త్రీ ఫోర్ టైమ్స్ కడిగి కట్ చేసుకున్న. ఏ ఆకుకూరలైనా మనం ఉప్పు వేసి నానబెట్టుకుంటే కొంచెం కెమికల్స్ అనేటివి పోతాయి. తర్వాత ఎంత సన్నం వీలైతే అంత సన్నం కట్ చేసుకోవాలి. పాలకూరను కట్ చే సన్నం కట్ చేసుకుంటే కర్రీ బాగుంటుంది. ఇప్పుడు మనం మిరానికి ఒక మూడు మీడియం సైజు ఉల్లిగడ్డలు, ఒక గుప్పడి ఎల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఒక స్పూను కారం, హాఫ్ టీ స్పూను ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేగాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు. మినపప్పు మనం కర్రీలో వేసుకుంటే తినేటప్పుడు పళ్ళుకు తగిలి చాలా బాగుంటుంది టేస్ట్. ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగాక ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఇవి ఈ పోపు అంతా వేగాక మనం పట్టి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, అది వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ అనేది స్లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి, ఎందుకంటే అడుగు మాడుతుంది. పసుపు, జీలకర్ర, కొత్తిమీర పొడి వేసుకోవాలి. ఇలా అడుగు మాడకుండా మంచిగా ఫ్రై అయితేనే కూర టేస్టీగా ఉంటుంది. పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిదనం పోయి ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడు ఆ స్టేజ్లో మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. పాలకూర వేసి ఒక రెండు మూడు సార్లు కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఉడికాక మనం ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, అప్పుడు కొత్తిమీర ఆకేసి వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చూసినందుకు ధన్యవాదాలండి.